ప్రేమిస్తూ మీ కొరకు తన ప్రాణం అర్పించి మిమ్మల్ని ఎంతగానో ప్రేమించి ఈ మాటలు మీకు తెలియజేయుటకు ఆయన మిమ్మల్ని తన కుమారులుగా స్వీకరించుటకు ఈ గ్రామంలోకి మమ్మల్ని పంపి ఉన్నారు. దేవుడు వెలుగై ఉన్నాడు. ఆయన యందు చీకటి ఎంత మాత్రమూ లేదు. ఆయన ఎందరైతే అంగీ అంగీకరిస్తారో అనగా యేసుక్రీస్తు దేవుడని, ఆయన రక్షించే సమర్థుడని, ఆయన ఒక్కడే మనకు సమస్తము చేయగల ఆధారభూతుడని, భూమిని ఆకాశంలో సృష్టించిన దేవుడు ఒక్కడే ఉన్న దేవుడు మనల్ని బాగు చేయగలడని ఎందరైతే విశ్వసిస్తారో, ఎందరైతే నమ్ముతారో, ఆయనే దేవుడని ఎందరైతే అంగీకరిస్తారో వారందరినీ కూడా తన బిడ్డలుగా స్వీకరించుటకు దేవుడు నిరంతరం సిద్ధ మనసు కలిగి ఉన్నాడు. అయితే విషయం ఏంటంటే దేవుడు పాపము లేనివాడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన లోకమునకు వెలుగై ఉన్నాడు. లోకములో ప్రతి మనిషిని వెలిగించుటకు వెలుగుగా ఈ లోకానికి వచ్చాడు. దేవుడితో సహవాసము గలవారమని మనం చెప్పుకున్నట్టుకు ఒక తండ్రి పిల్లలు ఎలాగైతే దగ్గర సంబంధం కలిగి ఉంటారో, ఒక ఇద్దరు స్నేహితులు ఎలాగైతే దగ్గర సంబంధం కలిగి ఉంటారో, అలాగే మనం కూడా యేసుక్రీస్తు దేవుడని మన నోటితో మనస్ఫూర్తిగా హృదయంలో విశ్వసించి నమ్మినట్లయితే ఆయనతో మనం దగ్గర సంబంధం గలవారు అవుతాం. ఎప్పుడైతే దేవుడితో మాట్లాడడం మొదలు పెట్టావో ఆయన నీలో ఉన్న ప్రతి బాధను, బలహీనతను, ఇబ్బందిని, సమస్యల నుంచి విడిపించి నిన్ను బాగు చేసి ఆయన కుమారుడిగా స్వీకరించుటకు ఆయన రక్తంలో శిలువలో కార్చి నీ కొరకు ప్రాణం పెట్టి ఆయన దగ్గరగా నేను తీసుకోవటకు ఈ వార్తను మీ వద్దకు పంపించి ఉన్నాడు. దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు. ఎవరైతే ఆయన నామాన్ని అంగీకరిస్తారో, ఎవరై ఎవరైతే ఆయన కొరకు బ్రతకాలి అని ఆయన అంగీకరించి ఆయన కొరకు నిలబడాలని నిర్ణయం తీసుకుంటారో వారి కుటుంబం పక్షాన గొప్ప మేలు చేసే దేవుడై ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో ఒక స్త్రీ ఉన్న ఆమె పేరు ఏంటంటే రాహాబు. ఆమె ఊరు వెలుపల ఉంటూ తన కుటుంబం కొరకు దేవుని గురించిన వార్తలు విని దేవుడు బాగు చేస్తాడని, దేవుడు రక్షిస్తాడని తన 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 ఒక్కతే కాకుండా తన ద్వారా తన కుటుంబం అంతా రక్షించుకోవాలని ఆశ కలిగి నిజ దేవుణ్ణి తెలుసుకుంది. ఆ గ్రామం అంతా నాశనం అవుటకు, ఆ గ్రామం అంతా శిథిలమవుటకు వచ్చిన స్థితిలో భయంకరమైన పాపాలు, భయంకరమైన కొట్లాట్లు, భయంకరమైన ఘోరాలు జరుగుతున్న ఆ గ్రామంలోని ఆ మొక్కతే నా కుటుంబం బాగోవాలి, నా కుటుంబం రక్షించబడాలి, నా కుటుంబం కాపాడబడాలి, నా కుటుంబం దేవుని యొద్దకు చేర్చబడాలని ఆశ కలిగి దేవుని కొరకు తన కుటుంబాన్ని కాపాడమని దేవునికి దగ్గర దేవుని దూతలను అంటే దేవుని మాటలు ప్రకటించుటకు వచ్చిన సేవకులను తన గృహమునకు చేర్చుకొని తన వీధికి చేర్చుకొని దేవుని మాటలు వింటకు సిద్ధ మనసు కలిగి ఉంది. ఎప్పుడైతే ఆమె దేవుని నమ్మిందో అందరూ ఆ గ్రామం అంతా కూడా నాశనం అయిపోయినా కానీ ఆమె కుటుంబం ఒక్కటే రక్షించబడింది. ఆమె కుటుంబం రక్త సంబంధికులు, బంధువులు, తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ కూడా ఆమె ద్వారా గ్రామ కుటుంబం అంతా రక్షించబడింది. అలాగే ఒక్కరు దేవుని ఎదుకు వచ్చిన, ఒక్కరు దేవుని గురించి విన్నా మీ అందరి ఎదుట కూడా దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. యేసుక్రీస్తు పరిశుద్ధుడై ఉన్నాడు. యేసుక్రీస్తు మానవాళందరి కొరకు ప్రాణం పెట్టాడు. యేసుక్రీస్తు మనుషులందరి కొరకు, ప్రతి ఒక్కరి కొరకు ప్రాణం పెట్టి తన ప్రాణాన్ని, రక్తాన్ని వెలగా చెల్లించి నిన్ను కొన్నాడు. ఆ విషయం మీ అందరికీ తెలిసే ఉంది. యొక్క వార్త ఏంటంటే నిజముగా యేసుక్రీస్తు దేవుడు, యేసుక్రీస్తు నన్ను బాగు చేయగలడు, యేసుక్రీస్తు నన్ను విడిపించగలడు, యేసుక్రీస్తు నన్ను కాపాడగలడు, యేసుక్రీస్తు నా కుటుంబాన్ని కట్టగలడు, యేసుక్రీస్తు నా రోగాన్ని బాగు చేయగలడు, యేసుక్రీస్తు నన్ను ఒక్కదాన్నే కాదు కానీ నా కుటుంబాన్ని, నా గ్రామాన్ని బాగు చేయగలడని ఎందరైతే విశ్వసిస్తారో ఆ రాహాబు వలె మీ అందరి కుటుంబాలు కూడా రక్షించబడతాయి. మీ అందరి కుటుంబంలో ప్రతి వ్యక్తి కాపాడబడతారు. అలా ఈ లోకంలో కాపాడబడటమే కాదు కానీ మనం మరణించిన తర్వాత ఒక జీవం అనేది ఉంది. అది నిత్య జీవానికి మనం చేరాలంటే క్రీస్తుని రక్షకుడిగా అంగీకరించాలి. ఆయన నామాన్ని అంగీకరించి ఆయన ఎలాగైతే పరిశుద్ధుడిగా ఉన్నాడో, ఆయన ఎలాగైతే పాపం లేని వాడు ఉన్నాడో, మనం కూడా ఆయన అంగీకరించిన దగ్గర నుంచి ఏ పాపమో లేకుండా రక్షణ కొనసాగించుకుంటూ రక్షణ కాపాడుకుంటూ పరిశుద్ధంగా బ్రతికితే మనం మరణించిన తర్వాత ఆయన యొద్దకు చేర్చబడతాం. ఈ యొక్క గొప్ప వార్తను మీరందరూ అంగీకరించి ఆయన నామాన్ని స్వీకరించి ఈ రాహాబు ఎలాగైతే తెలివిగా తన కుటుంబాన్ని కాపాడుకుందో అలాగే మన కుటుంబాన్ని కూడా కాపాడుకోవాలని ఆశ కలిగి ఉన్నవారు ఒక్కసారి మీ మనసులను దేవుని వైపు ఎత్తి, మీ మనసులను దేవుని వైపు చూసి, మనసులో మీరున్న చోటే, మీరున్న గృహంలోనే, మీరున్న ప్రాంతంలోనే ఒక్కసారి మనస్ఫూర్తిగా ప్రభువా నీవే దేవుడు, నీవే మాట్లాడేవాడు, నీవే మమ్మల్ని కాపాడేవాడు, నీవే మమ్మల్ని విడిపించే సమర్థుడని ఎందరైతే ఆయన అంగీకరిస్తారో ఈ క్షణాన్ని, ఈ సెకండ్లోనే ఆయన మిమ్మల్ని విడిపించుటకు, బాగు చేయుటకు సమర్థుడై ఉన్నాడు. ఈ మాటలు దేవుడు మీ అందరి హృదయాల్లో ఫలింప చేయునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మదేవ, మహోన్నతుడ, సర్వోన్నతుడ, సజీవుడా, జీవము గల దేవ, ఎవరినైనా కాపాడగల సమర్థుడా, భూమిని ఆకాశమును సృష్టించిన దేవ, నీ బిడ్డలకు వచ్చిన ఈ వర్తమానమును తండ్రి, ఈ సువార్తని గ్రామం పేరిట మీరు దర్శించండి. ప్రతి ఒక్కరి కుటుంబాలను మీరు కట్టండి. ప్రతి వ్యక్తిని మీరు బాగు చేయండి. ప్రతి వ్యక్తిని నామాన్ని అంగీకరించి నీ సన్నిధికి చేర్చబడినట్లు సిద్ధపరచండి. ప్రభా, వీరికి రక్షణ దయచేయండి. వీరికి నిత్య జీవాన్ని సిద్ధపరచండి. వీరు నీ సన్నిధికి చేర్చబడి ప్రభా నీకు ఇష్టలుగా బ్రతుకున్నట్లు వీరి మనసులు తెరవచ్చేయండి. పరిశుద్ధాత్మదేవ, సర్వోన్నత, సజీవుడా, గనుడా, నీ ఒక్కడే వేల్పుల్లో గనుడు తండ్రి, నీ కార్యములు వీరి పట్ల క్రియారూపంలో గావించమని, ఇటు ప్రార్థన నీ సన్నిధికి చేర్చుకొని జవాబు దయచేయమని, ఇటు మాటలు మీరందరి జీవితంలో ఫలింపచేయమని జీవము కలిగిన యేసు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకున్నాను మా తండ్రి, ఆమేన్.